అందరికీ నమస్తే అండి. Akhanda 2 సినిమాకి సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ చెప్పాలి. యాక్చువల్లీ థంబ్నెయిల్కి సంబంధం లేని ఒక అంశం ఏంటంటే, main important update, cinema premieres లేవు. ఈరోజు నైటు 9 గంటలకి, 9:30కి, 10 గంటలకి అక్కడక్కడ ప్రీమియర్స్ చేస్తారని ఆల్రెడీ ప్రీమియర్స్కి రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్మిషన్స్ వచ్చాయి. సినిమా టికెట్ ధర కూడా 600కు పెంచుకోమని చెప్పారు. సో దాంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా థియేటర్లో టికెట్లు కూడా అయిపోయినాయి, టికెట్లు కూడా అమ్మేశారు. దాదాపుగా 70% అబౌట్ టికెట్లు సేల్ అయిపోయినాయి. కానీ కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఈరోజు సినిమా ప్రీమియర్స్ పడడం లేదు, రేపు యథావిధిగా రిలీజ్ చేస్తాము అని నిర్మాణ సంస్థ ఇందాక ప్రకటించింది. యాక్చువల్లీ మన థంబ్నెయిల్కి సంబంధించిన అంశం ఇది కాదు, కానీ బ్రేకింగ్ అవ్వడం వల్ల ఇది ముందు చెప్పాల్సి వచ్చింది. ఇక థంబ్నెయిల్కి వెళ్తే మీరు హెడ్డింగ్లో చూశారు కదా, థ్రిల్లింగ్ అంశం, రెండు అంశాలు థ్రిల్లింగ్గా ఉంటాయి సినిమాకి సంబంధించి అని. సో అది మనం ఇప్పుడు మాట్లాడదాం. Akhanda 2 సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతుంది. బాలకృష్ణ గారి సినిమా కెరీర్లో highest budget and highest pre release business. ఈ సినిమాకు సుమారుగా 124 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇప్పటి వరకు ఏ తెలుగు బాలకృష్ణ గారి సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు ఏ సినిమాకి ఇంత బిజినెస్ జరగల. గతంలో 80 కోట్లు, 88 కోట్లు హైయెస్ట్. అంటే ఈ సినిమా 240, 250 కోట్ల వరకు కలెక్ట్ చేయాలి, గ్రాస్ కలెక్ట్ చేయాలి. బాలకృష్ణ గారి కెరీర్లో హైయెస్ట్ 133 కోట్లు గ్రాస్ డాకు మహారాజ్. అంతకుముందు అఖండ అండ్ వీరసింహారెడ్డి అవి కూడా 124, 123 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసాయి. సో ఈ సినిమా అంటే దానికి రెట్టింపు కలెక్ట్ చేయాలి. అలా కలెక్ట్ చేయాలంటే ఈ సినిమా ఎంత అద్భుతంగా ఉండాలి. సో దానికి తగ్గట్టే ఈ సినిమా మెయిన్ సనాతన ధర్మాన్ని బేస్ చేసుకొని తీశారంట. ఈ సినిమా స్టోరీ కంటెంట్ అంతా కూడా ఇప్పుడు Akhanda 1 ఆల్రెడీ ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ ఇంతగా అవడానికి కారణము ఈ సినిమాకు ఆల్రెడీ అఖండ సీక్వెల్గా వస్తుంది కాబట్టి, అఖండ అనేది భారీ హిట్ అయింది కాబట్టి బాలకృష్ణ బోయపాటి గారి కాంబినేషన్లో వస్తున్న సినిమా, ప్లస్ కంప్లీట్గా హిందుత్వం, కంప్లీట్గా సనాతన ధర్మానికి సంబంధించిన అంశం. సో ఈ సినిమాలో ఒక రెండు పాయింట్లు, ఒకటి ఇంటర్వెల్ ముందు సీన్లు వచ్చే డైలాగులు కానీ, అలాగే ప్రీ క్లైమాక్స్లో ఉన్న కొన్ని సీన్లు కానీ కంప్లీట్గా హిందుత్వానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి కొత్త అంశాలు, ఇప్పటి వరకు ఎవరికీ తెలియని కొత్త అంశాలు లేవనెత్తబోతున్నారు, చూపించబోతున్నారు, బాలకృష్ణ గారి చేత డైలాగులు చెప్పించబోతున్నారు అనేది సినీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అసలు అంటే ఇంటర్వెల్ ముందు, అలాగే ప్రీ క్లైమాక్స్ సీన్లో కూడా. సో ఈ రెండు కూడా సినిమాకి హైలైట్ అవబోతున్నాయి. భారతీయ సినీ చరిత్రలో హిందుత్వానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి ఈ పాయింట్ ఎవరూ టచ్ చేయలేదు. అలాగే ఇవి అన్ని వర్గాలకి ఆకట్టుకునే పాయింట్లు, సినిమాటిక్గా కూడా బాగా కనెక్ట్ అవుతాయని సినీ వర్గాలు భావిస్తున్నాయి అన్నమాట.
సో ఈ సినిమా బాలకృష్ణ గారు కూడా కంప్లీట్గా సనాతన ధర్మం అండ్ హిందుత్వాన్ని బేస్ చేసుకునే తీశారు. బాలకృష్ణ గారు కూడా కొన్ని కొన్ని పాయింట్లలో స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యారు. యాక్చువల్లీ బోయపాటి శ్రీను గారు ఇటువంటి సినిమాలు తీయడంలో దిట్ట. ఆయనకు బాలకృష్ణ గారిలో ఉన్న నటన అండ్ ఎనర్జీ కలిస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ డైలాగ్ డెలివరీ, ఆ మాసివ్, ఆ యాక్షన్ సీన్స్ అవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో తీస్తారు. కాబట్టి దానికి తగ్గట్టే బోయపాటి గారు సీన్లు రాసుకోవడం, దాన్ని షెడ్యూల్కి వెళ్ళిన తర్వాత, షూటింగ్కి వెళ్ళిన తర్వాత కొంచెం ఇన్వాల్వ్ అయ్యి కొంతమంది హిందూ పండితులు, సనాతన ధర్మ పండితుల చేత వాళ్ళని పిలిపించి వాళ్ళ చేత స్టోరీలో కొన్ని కొన్ని సీన్లు రాయించడం. సో మొత్తానికి ఈ సినిమా స్టోరీ రాయడానికి స్క్రిప్ట్ వర్క్కే దాదాపుగా 6 నెలల నుంచి 8 నెలలు పట్టింది అని అంటున్నారనమాట. అందుకే అంత జరిగింది కాబట్టి ఈ సినిమా అంత బడ్జెట్ పెట్టారు అండ్ అంత ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా జరిగింది. సో రేపు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవ్వబోతోంది. నిజానికి ఈరోజే ప్రీమియర్స్ పడితే నేను కూడా టికెట్ బుక్ చేసుకున్నా. నేను ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నా. నేను నా ఫ్రెండ్స్కి ఒక నలుగురికని 4 టికెట్లు బుక్ చేశా ఈరోజు నైట్ 9:35 షోకని. కానీ షో పడట్లే, అనూహ్యంగా మెసేజ్ వచ్చింది. సో రేపు పొద్దున్న ఎంత ఎర్లీగా షో పడితే, నేను నార్మల్గానే అన్ని సినిమాలు, I mean పెద్ద హీరోల సినిమాలన్నీ ప్రీమియర్స్ చూసేస్తా ఎంత రేట్ అయినా. ఓజీ కూడా నేను ప్రీమియర్స్కి వెళ్ళాను, అలాగే ఫస్ట్ రోజు కూడా వెళ్ళాను. ప్రీమియర్స్ 1000 రూపాయలు పెట్టుకున్నాను, అలాగే ఫస్ట్ రోజు కూడా 500 పెట్టి వెళ్ళాను. సో నాకు హీరోతో సంబంధం లేదు, నేనేంటంటే సినిమా పిచ్చోడిని. సో అక్కడ హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అనేది చూడను. కాస్త హైరైన్ సినిమా, మంచి సినిమా, పెద్ద సినిమా అయితే వెళ్ళిపోతాను అనమాట. మెయిన్ డైరెక్టర్ని బట్టి వెళ్తుంటా కొన్ని కొన్నిసార్లు. సో ఈ సినిమా కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా అనూహ్యంగా ఇవి క్యాన్సిల్ అయ్యాయి. రేపు ఎంత ఎర్లీగా షో పడితే అంత ఎర్లీగా ఈ సినిమాకి వెళ్ళి రివ్యూ ఉన్నది ఉన్నట్టు చెప్తా. బాగుంటే బాగుందని, లేకపోతే లేదని, పాజిటివ్ అయితే పాజిటివ్, ఏదైతే అది చెప్పేస్తా, నిర్మోహమాటంగానే చెప్తా. సో సాధారణంగా మన తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక బ్యాడ్ ఏంటంటే ఫ్యానిజం అండ్ యాంటీ ఫ్యానిజం ఎక్కువగా ఉంటుంది. అందుకని మొదటి 3 రోజులు జెన్యూన్ ఫీడ్బ్యాక్, జెన్యూన్ రివ్యూస్ రావు ఏ సినిమాకు కూడా, ఏ హీరో సినిమాకు కూడా. సో మనలాంటి ఛానల్లో ఎటువంటి అప్లికేషన్స్ ఎటువంటివి లేకుండా చేస్తాం. కాబట్టి కంటెంట్ నచ్చిన వాళ్ళు చివరి వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.